సోడ్సిపల్లి బిడ్డలందరూ కూడా నువ్వు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్తే వాళ్ళని తీసుకుపోయి పోలీసు వాళ్ళు చెప్పాను. నేను కూడా చెప్పిన ఒకటే మాట, పోలీసులకు కానీ అధికారులకు కానీ. ఆ సందర్భంగానే అన్నా, మేము 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ ఎస్ఐని వేసుకోలే, ఏ సిఐని వేసుకోలే, ఎవరన్నా రాని అని చెప్పినాం. ఏ నాయకుని కూడా అట్లా తిట్టాలో కొట్టాలని చెప్పేసి ఏనాడు కూడా చెప్పలే. కేసులు పెట్టొద్దని చెప్పిన ఒక్క కేసు కూడా పెట్టియలే. వేలేరు కానీ చిలుపూరు కానీ ధర్మశాల ఉన్నట్లయితే ఎవడైనా తప్పు చేస్తే బెదిరించి పంపించమని చెప్పినా తప్ప ఒక్క కేసు పెట్టలే. ఇవాళ ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టిస్తున్నాడు. పోలీసులు కూడా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. చట్టానికి వ్యతిరేకంగా, చట్ట విరుద్ధంగా ఇవాళ కడియం శ్రీహరి చెప్పినట్టు మాటలు విని ఇవాళ అక్రమంగా కేసులు పెడితే మాత్రం నేను ఖచ్చితంగా ఇంతకుముందే చెప్పాను, PALLA_RAJESWAR_REDDY చదువుకుంటే చదువుకొని ఉండొచ్చు, కానీ నేను కూడా కొద్దిగా వామపక్ష ఉద్యమాల నుంచి వచ్చిన, ఏది ఎట్లా చేయాలో నాకు తెలుసు. అప్పుడే చెప్పిన, రాజన్నలాగా సాఫ్ట్గా ఉండను, బరాబరిగా ఎవరైతే మా వాళ్ళని ఒక్కరోజు జైల్లో పెడితే నెల రోజులు వాళ్ళు మొత్తం కూడా జీవితం అనుభవించినట్టు చేస్తా. ఒక్క రోజు చేసినట్లయితే మొత్తం కూడా స్టేషన్ ఘనపూర్ కానీ జనగామ కానీ నియోజకవర్గాల్లో ఏ నాయకుడిని కార్యకర్తని ఇష్టం వచ్చినట్టు ఇలా కేసులు పెట్టి లోపలేస్తున్నాం. నేను కూడా సిద్ధమే, మేము కూడా పోవడానికి సిద్ధమే. కానీ నిన్ను కానీ నీ నాయకులు ఎవరైతే నీలాంటి గుంట నక్కలకు తోడుగా కొంతమంది తోడేళ్ళు జమైనాయి, ఇక్కడనే మొత్తం కూడా దోచుకుంటేందుకు రాజన్న ఎమ్మడి ఉండే, మళ్ళా ఇవాళ ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడ చేరి మొత్తం రోజుకోసారి అసలు కాంగ్రెస్ వాళ్ళు ఏమనట్లే. నిజంగా కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు అవకాశం వస్తుందా మమ్మల్ని ముంచి, ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని తెలుగుదేశం ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టిండు, మళ్ళా కూడా ఆయన ముఖ్యమంత్రి మంత్రి డిప్యూటీ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పెట్టిండు, మళ్ళా ఇవాళ మా శనికి దాపురించిండు, ఎప్పుడు ఎలక్షన్ వస్తావా రాజకీయంగా బొంద పెడదామని మాకంటే ఎక్కువ ఇలా కాంగ్రెస్ వాళ్ళే చూస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టాం, అధికారులైనా రాజకీయ నాయకులైనా అక్రమంగా మా నాయకుల్ని కార్యకర్తలు ఎక్కడన్నా కేసులో ఇరికించి ఇబ్బంది పెడితే మాత్రం అందరికీ నువ్వు ఒక్కరోజు వాళ్ళని ఇబ్బంది పెడితే నెల రోజులు ఇబ్బంది పెట్టేట్టు చేస్తా అని చెప్పి కూడా నేను అందరికీ వార్నింగ్ ఇస్తున్నా. ఎవరైనా కానివ్వండి, ఎంత పెద్దనైనా కానివ్వండి, ఇన్ని రోజులు 10 ఏళ్ల నుంచి అధికారంలోకి దగ్గరగా ఉండి కూడా మేము ఎక్కడ చేయలే. డీజీతో సక్రమంగా సిపిలతో మాట్లాడినాం కానీ ఏనాడు కూడా ఒక్కరోజు కూడా కేసు పెట్టలే. ఇవాళ మా ప్రాంత ఈ ప్రాంత ఉద్యమకారులని, తెలంగాణ తెచ్చిన నాయకులను, తెలంగాణ పునర్నిర్మాణంలో తామంతా కోల్పోయి భారత రాష్ట్ర సమితి ఆనాడు టీఆర్ఎస్ కార్యకర్తలుగా మాత్రమే ఉండి ఏమి సంపాదించుకొని మా నాయకుల్ని కార్యకర్తల్ని ఇక వాళ్ళ ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టాలని, అరెస్టులు చేయాలని, బెదిరించాలని నువ్వేదో చేస్తుంటే దానికి ఖచ్చితంగా ఇంతకింత అనుభవిస్తానని చెప్పి కూడా నేను వార్నింగ్ ఇస్తున్నా.
ఇంకా మాట్లాడుతూ డెవలప్మెంట్ నేనే చేసిన అంటాడు. ఇక్కడ కూర్చున్న వీళ్ళే, ఇదే చిల్పూరు, ఇదే వేలేరు, ఇదే ధర్మసాగర్, ఈ మూడు ఇచ్చిన మెజార్టీతోనే ఇవాళ ఎమ్మెల్యే అయిండు. మీరు అనుకున్నా కూడా మిగతా 4 మండలాలలో కూడా నీకు నెగిటివ్ వచ్చింది. ఇదే నువ్వు అనుకున్న ఇదే సోడిసిపల్లి కావచ్చు, ఇదే వేలేరు కావచ్చు, ఇదే మొత్తం కూడా ధర్మసాగర్ కావచ్చు, ఈ చిల్పూరు, ఈ 3 మండలాలు ఇచ్చిన 7,000 మెజార్టీ నీ మెజార్టీ. మిగతాదంతా నీకు మొత్తం కూడా జీరోనే. అవునా కాదా? మరి మనకెంత హక్కు, నీకేం హక్కు ఉండదని అంటున్నాడు. నాకు ఏం హక్కు ఉండదంటే నిన్ను గులాబీ జెండా కింద ఇక్కడ మంది నాయకులు కార్యకర్తలు మోయడానికి నీ యొక్క బీఫామ్ ఇచ్చినాం, మీకు నీ కోసం కష్టపడ్డాం, నీ కోసం పనిచేసినాం, నిన్ను గెలిపించినాం. కాబట్టి నువ్వు మళ్ళా ఎన్నికల్లో ప్రతిరోజు ఏ ఇబ్బందులున్నా చేసినాం. నువ్వు రిజర్వేషన్, నువ్వు ఏదైతే రాజీనామా చేసే వరకు మా గులాబీ నాయకత్వంలో మా కార్యకర్తలు చేసిన త్యాగంతో, శ్రమతో, మా ప్రాంత ప్రజలు ఇవాళ గులాబీ కేసీఆర్ గులాబీ జెండాకి ఇచ్చిన ఆదరణతో, ప్రేమతో, వాళ్ళు వేసిన ఓట్లతో నువ్వు ఇవాళ ఎమ్మెల్యేగా ఎన్నికైనా కాబట్టి బరాబర్గా మాకు హక్కున్నది. నువ్వు రాజీనామా చేసేంత వరకు కూడా నిన్ను ఖచ్చితంగా చేయాలని కోరుతాం. నీకు సిగ్గు శరం ఉంటే ఖచ్చితంగా రాజీనామా చేసి మళ్ళా ఎలక్షన్కి రా. నువ్వు గెలిస్తే అప్పుడు మేము మాట్లాడాం, అప్పుడు మేము మాట్లాడాం, నోరు మూసుకొని ఉంటాం. అప్పటిదాకా మాకు హక్కు ఉన్నది. మేము గెలిపించినాం కదా, మేము ఓట్లు వేసినాం కదా, మా గులాబీ జెండా పేరు మీద. ఈయన మాట్లాడతాడు కేసీఆర్ గారు ఇంతమందిని చేర్చుకున్నాడు, అంతమంది చేర్చుకున్నాడు అని. ఎవరిని కూడా 2/3 వంతు వస్తేనే చేర్చుకున్నారు తప్ప ఎవరికి కూడా ఊరికనే ఎవరింటికి పోయి వాళ్ళు పోయి కండువాలు వేలే. టీడీపీ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, కాంగ్రెస్ కానీ 2/3 వంతు ఎమ్మెల్యేలు మనలో చేరినప్పుడు మాత్రమే చేర్చుకున్నాం తప్ప ఒక్కరో ఇద్దరినో వస్తే ఎవరిని చేర్చుకోలే. ఇది మనం గమనంలో పెట్టుకోవాలి. నువ్వు చదువుకున్నా అని చెప్తావు, మేధావిని అని చెప్తావు, నీతి అంటావు. నీతి అంటే ముందుగా ఇగో గులాబీ జెండా నాయకత్వాన్ని నువ్వు గెలిచినావు కాబట్టి నువ్వు దానికి రాజీనామా చేస్తే నువ్వు నీతి ఉన్నట్టు, లేకపోతే నీకు నీతి లేదు, నిజాయితీ లేదు. ఇంకోటి అంటున్నాడు PALLA_RAJESWAR_REDDY ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, నాకు ఎక్కడైనా భూములుంటే చూపి, భూములుంటే చూపి, నువ్వు భూములుంటే నేను మొత్తం కూడా రాజీనామా చేస్తున్నావు. నేను ఇక్కడి నుంచి అడుగుతున్నా, దేవునూరులో నీ బినామీల పేరు మీద 21 ఎకరాల భూమి ఉందని ఇవాళ కూడా నేను కట్టుబడి చెప్తున్నా. నేను ఆ దేవునూరులో ఉన్న ప్రజలందరి దగ్గరికి నేను పోతాను, నువ్వు పోతాను, రా, నీ భూమి ఇదే నేను చూపిస్తా.
రాజీనామా చేస్తావా? నిన్నగాక మొన్న నీ యొక్క అల్లుడు, ఆంధ్ర అల్లుడి పేరు మీద ఇదే ముప్పారంలో 25 ఎకరాలు కొన్నావు, నేను చూపిస్తా రా. నువ్వు అబద్ధం అని చెప్తే నీ పేరు లేకపోవచ్చు, నీ ఆంధ్ర అల్లుని యొక్క దోస్తులు, బంధువులు, లేకపోతే మిగతా వాళ్ళు, వాళ్ళందరి పేరు మీద కొన్నావు. అక్కడ ఉన్న నాయకులందరూ కూడా తెలుసు. దేవునూరులో భూమి ఉన్న విషయం తెలుసా లేదా అందరికీ? ఇవాళ ఇక్కడ ముప్పారంలో కొన్నది ఉందా లేదా? రాంపూర్లో పెట్రోల్ పంప్ ఉన్నదా లేదా? రాంపూర్లో రెడీమిక్స్ ప్లాంట్ ఉందా లేదా? ఇక్కడ నీ కార్యకర్తల కష్టంతో నిన్ను ఎన్నిక చేస్తే నీ అల్లుడు, ఆంధ్ర అల్లుడు మరియు ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లు, బినామీ కాంట్రాక్టర్ల పేరు మీద అన్ని రోడ్లు నువ్వు పోసుకుంటున్నావు. ఎవరు పోస్తున్నారు? ఆంధ్ర అల్లుడు పోసుకుంటా ఉన్నాడు. కార్యకర్తకు ఒక పైస ఇయ్యట్లే. ఇంకా మాట్లాడతాడు. నేను చెప్తున్నాను, మీరు 20 ఏళ్ళ నుంచి చూసిండ్రు. రాజన్ ఇంటికి పోయినా, నా ఇంటికి పోయినా మీరు ఎక్కడ కూడా నా బెడ్రూమ్ దాకా వచ్చే అవకాశం మీకు ఉన్నది. ఉన్నదా లేదా? ఎక్కడైనా ఉందా లేదా? కనీసం ఎక్కడికన్నా ఛాయ్ ఎప్పుడన్నా తాగిపించిండా? ఎవరన్నా పైకి రానిచ్చిండా? ఎవరినైనా ఆయన ముందు కూర్చొనిచ్చిండా? ఎవరైనా తొలచొక్కేసుకుంటే, ఏం నర్సింగ్రావు బాగా తెల్లది మెరుస్తుందేమే, సురేష్ ఏంద్రు కొత్త ఇస్త్రీ చేసుకున్నావు, ఇది మాట్లాడతాడు. నేను చెప్పాలా ఇవన్నీ? అయినా నిన్ను అన్ని పంటు బిగువున నీ యొక్క అహంకారాన్ని పెట్టుకొని మా కేసీఆర్ సార్ నిన్ను పంపించిండు. మా గులాబీ జెండా బీఫామ్ నీకు ఉన్నదనే ఉద్దేశంతో మేము నిన్ను గెలిపించిన తప్ప నీ అహంకారం చూసో నీ యొక్క బల్బు చూసో మేము నీకు ఓట్లేయలే. ఇవాళ దాంతో ఇష్టం వచ్చినట్టు మళ్ళా మాట్లాడుతున్నావు. బిడ్డ జాగ్రత్త. ఈ ప్రాంతంలో ఉన్నా లేకున్నా ఎట్లయినా ఆత్మగౌరవంతో మాత్రం బతుకుతారు. తెలంగాణ ఉద్యమం కంటే ముందు నక్సలైట్ ఉద్యమంలో కూడా అనేక మందిని చావగొట్టడానికి నువ్వే కారణమైనావు. తెలంగాణ ఉద్యమంలో 2013 వరకు కూడా తెలంగాణ ఉద్యమానికి అడుగడుగునా అడ్డుపడ్డావు. కానీ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ అంటేనే నా బతుకని చెప్పేసి ఆనాడు నమ్మబలికి ఆనాడు కేసీఆర్ వంచన చేరి టికెట్ మీద టికెట్ తెచ్చుకొని నీకు టికెట్ తెచ్చుకున్నావు. అనేక పోస్టులు ఇవాళ గులాబీ జెండా కేసీఆర్ గారే ఇచ్చిండ్రు. ఎంపీగా ఇచ్చిండు, ఎమ్మెల్సీగా ఇచ్చిండు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఇచ్చిండు, నీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చిండు. ఇంకేముంటాయండి? కేసీఆర్ నీకేం అన్యాయం చేసిండు? ఏదైనా పదవి నువ్వు అడిగినా ఇయ్యలేదా? ఇన్ని పదవులు ఇచ్చి గెలిపించి ఇంతమంది కార్యకర్తల బలం నీకు ఇస్తే అందరినీ మొత్తం కూడా ఇవాళ మొత్తం కూడా మా యొక్క రాజకీయ భవిష్యత్తును అంతా కూడా పక్కన పెట్టి ఈ రాజకీయ భవిష్యత్తు, నీ రాజకీయ భవిష్యత్తుని ఇచ్చిన మా నాయకులు కార్యకర్తల మీద కేసులు పెట్టడానికి నీకు మనసు ఎట్లా ఒప్పుతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వీళ్ళనే కదా నిన్నటిదాకా నీకు ఓటు వేయించిన వాళ్ళు, నిన్ను గెలిపించిన వాళ్ళు, నిన్ను MLA చేసిన వాళ్ళు.
కాదా? ఈ నాయకులు కార్యకర్తలు కదా. వాళ్ళ మీద నీకు ఎట్లా మనసు ఒప్పుతుంది? వాళ్ళ మీద కేసులు పెట్టడానికి, వాళ్ళని తిట్టడానికి, వాళ్ళని అరెస్ట్ చేయించడానికి మానవత్వం ఉన్నదా నీకు? మనసు అనేది ఉన్నదా? మమ్మల్ని మళ్ళీ అహంకారం అని మాట్లాడుతున్నావు. అభివృద్ధి నువ్వు చేయలేనని ప్రతిదీ కూడా చూపించిన. నీళ్లు నువ్వు తేలే, నీకు సంబంధం లేదు. దేవాదుల నీ టీడీపీకి కానీ నీకు కానీ సంబంధం లేదు. ఈ ప్రాంతంలో ఏమైనా నీళ్లు వచ్చినా, అభివృద్ధి జరిగినా, ఏ జరిగినా కూడా ఇక్కడున్న గులాబీ జెండా నాయకత్వంలో గత 20 సంవత్సరాల్లో చేసిన కృషి వల్ల వచ్చింది తప్ప నీ వల్ల వచ్చింది జీరో. ఇది ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా నేతి బీరకాయలో నేతిలాగా నాకు ఇక్కడ లేదు అక్కడ లేదు అని చెప్పి నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టిండు. రారా పోరా వెధవా ఇది అని చెప్పి కూడా నేను వాటికేం బాధపడతలేను, నేను వాటికేం బాధపడను. ఎందుకంటే వయసు మళ్ళిన తర్వాత కొద్దిగా మైండ్ కూడా పంత దొబ్బుతుంది. దొబ్బినప్పుడు నిజంగానే నువ్వు కాదు మాట్లాడేది. కాబట్టి దానికి పెద్ద నాకేం బాధ లేదు. కానీ ఇప్పటికి కూడా నేను నిన్ను అడుగుతున్నా, పదే పదే నేను అభివృద్ధి చేసిన నువ్వు చెప్పకు. ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలకు కూడా తెలుసు, నువ్వు అభివృద్ధి చేయలే, నీళ్లు తేలే, నీ పుణ్యాన బతికినోడు ఎవరు లేడు. మా పుణ్యాన నువ్వు బతికినావు తప్ప నీ పుణ్యాన బతికినోడు ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరు లేరు.